తెలంగాణలో గంజాయి దందా జోరుగా సాగుతోంది. పోలీసులు, అధికారులు మాదక ద్రవ్యాల నియంత్రణే లక్ష్యంగా అక్రమ దందాపై ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. ప్రతిరోజు ఎక్కడో అక్కడ గంజాయి దందా బయటపడుతూనే ఉంది. ఇటీవలే ఉప్పల్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో ముప్పై ఐదు కేజీల గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. తాజాగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి చాక్లెట్లు కలకలం రేపాయి. రంగారెడ్డి జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోకాపేట ప్రాంతంలో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న ఓ వ్యక్తిని అరెస్ట్ చేశారు అధికారులు. సౌమ్య రాజన్ అనే వ్యక్తి ఒడిశా నుంచి హైదరాబాద్కు ఉపాధి నిమిత్తం వచ్చాడు. ఈ క్రమంలో గంజాయి అక్రమ దందాకు తెరలేపాడు. ఒడిశా నుంచి ఈ మత్తు చాక్లెట్లను తీసుకొచ్చి హైదరాబాద్లో విక్రయిస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు, ఎక్సైజ్ అధికారులు నిఘా వేసి పట్టుకున్నారు. కోకాపేట ప్రాంతంలోని ఓ అపార్ట్మెంట్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతుండగా పట్టుకున్నారు. అతని వద్ద నుంచి నలభై గంజాయి చాక్లెట్ల ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఖమ్మంలోనూ గంజాయి చాక్లెట్ల విక్రయం బయటపడింది. ఖమ్మంలోని కార్డ్బోర్డులో మత్తు చాక్లెట్లను విక్రయిస్తున్న ఇద్దరు యువకులను ఆబ్కారీ టాస్క్ ఫోర్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి మూడు కిలోల గంజాయి చాక్లెట్లు, ఎనిమిది కిలోల ముడి గంజాయి స్వాధీనం చేసుకున్నారు.